Mukkoti ఏకాదశికి ముందు 33 కోట్ల మంది దేవీ దేవతలు శ్రీ మహావిష్ణువును దర్శించుకోవటానికి వైకుంఠానికి వెళ్తారు. అలా వైకుంఠానికి వెళ్ళిన వారితో కలిసి శ్రీహరి భూలోకానికి వస్తారట. ఇలా భూమి మీదకు వచ్చిన శ్రీహరిని దేవతలు అత్యంత త్వరగా దగ్గరగా దర్శించుకునేందుకు ఉత్తరం వైపున్న ద్వారం నుంచి వచ్చి సందర్శించి వెళ్తారంట. ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శించుకునేందుకు వస్తున్నారు అంటే వారు స్వామికి అత్యంత ప్రియమైన భక్తులు అని అర్థం. ఇలా ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకుంటే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని, పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని ప్రతీతి. Mukkoti Ekadashi రోజున స్వామివారికి ఉపవాసం ఉండి స్వామిని అర్చిస్తే ఐశ్వర్యంతో పాటు ఆరోగ్యం కూడా సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం. గరుడ వాహనంపై వైకుంఠం నుంచి దేవతల సమేతంగా భూలోకానికి వస్తారు కాబట్టే ఇది Mukkoti Ekadashi అని పిలుస్తారు. ఈ Mukkoti Ekadashi రోజునే శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను బోధించారని మహాభారత గ్రంథం చెబుతోంది. Mukkoti Ekadashi రోజున శ్రీ మహావిష్ణువును నియమ నిష్టలతో పూజించాలి. ముక్కోటి ఏకాదశికి గీతా పారాయణం చేయటం, గోవింద నామస్మరణం, పురాణ శ్రవణం చేయాలని పండితులు చెబుతున్నారు. ముక్కోటి ఏకాదశిలో ముఖ్యమైనవి ఉపవాసం, జాగరణ, జపం, ధ్యానం. Mukkoti Ekadashi రోజున జాగరణ చేసి ధ్యానం చేస్తారు. అంతేకాదు, తెల్లవారుజామునే పవిత్ర నదుల్లోనూ సముద్రాల్లోనూ పుణ్యస్నానాలు ఆచరిస్తారు. దేశంలోని ప్రముఖమైన 365 వైష్ణవ క్షేత్రాల్లో ఒకే మారు ఒకే విధమైన పూజలు నిర్వహించడం ఈ Mukkoti Ekadashi రోజున మాత్రమే జరుగుతుంది. Mukkoti Ekadashi వైభవం చూడాలి అంటే తిరుమలలోనే సాధ్యం. Mukkoti Ekadashi సందర్భంగా దశమి రోజున ఏకాంత సేవ నిర్వహించి బంగారు వాకిలిని మూసేస్తారు. ఏకాదశి ప్రారంభం నుంచి అంటే తెల్లవారుజామునే స్వామివారి గర్భాలయానికి ఆనుకొని ఉండే ఉత్తర ద్వారాన్ని తెరుస్తారు. ఉత్తర ద్వారం వాకిలిని తెరచి భక్తులకు స్వామివారి దర్శనం కల్పిస్తారు. ఇక శ్రీరంగంలో ఈ Mukkoti Ekadashi వేడుకలు 21 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. పాగల్పట్టు, ఇరపట్టు పేరుతో ఉత్సవాలు జరుగుతాయి. రంగరాజస్వామిని అద్భుతమైన వస్త్రాలతో అలంకరించి వైకుంఠ ద్వారం ద్వారా 1000 స్తంభాల మండపంలోకి తీసుకువస్తారు. ఇక్కడే స్వామిని భక్తులు దర్శనం చేసుకుంటారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.